Hello friends, welcome to Sale My Property. Mahabubnagar పట్టణంలోని ఏనుగొండ నుండి ఎదిర వైపు వెళ్ళే రోడ్డుకు దగ్గరలో జయా బిల్డర్స్ వెంచర్లో టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ రెండు వందల గజాల east face thirty feet road గల ప్లాట్ అనేది సేల్కి అవైలబుల్గా ఉంది అండి. ఈ యొక్క ప్లాట్ సైజ్ వచ్చేసి థర్టీ సిక్స్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్లో ఉంది. ఈ యొక్క ప్లాట్ ప్రైస్ వచ్చేసి fifteen thousand per square yards, పదహైదు వేలు గజానికి కోట్ చేస్తున్నారు. ఈ యొక్క ప్లాట్ వచ్చేసి ఎదిరా రోడ్డుకు దగ్గరలో నూతనంగా ఏర్పాటు చేయబడినటువంటి స్టార్ టౌన్షిప్ వెంచర్కు దగ్గరలో ఉంటుంది. ఈ యొక్క ప్లాట్ వచ్చేసి బైపాస్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. మరిన్ని వివరాలకై మా యొక్క number eight five double zero one zero two one zero three నెంబర్ను సంప్రదించండి. ఈ యొక్క ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ లేదా కామెంట్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ కోసం దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.